Kothapalle sarpanch నిన్న దిన్నంన మళ్ళా ప్రెస్ మీట్ పెట్టినాడు. నేను అవినీతి చేయలే ఎక్కడే కానీ అని చెప్తా ఉన్నాడు. శ్మశానంలో డబ్బులు తీసుకోలే అంటున్నాడు. ఆయన చెప్పిన దాంట్లోనే క్లియర్గా ఉంది, ఆయన స్టేట్మెంట్లోనే వెరీ క్లియర్. మొత్తం అది ఎకరా ముప్పై ఏడు సెంట్లు, ఆరు వందల ట్రిప్పులు నేను తోలే అన్నాడు. ఎకరా ముప్పై ఏడు సెంట్లు స్థలంలో మొత్తం ఆయన చూపించినాడే ఒక చేపల చెరువులాగా గుంత, అది పదహైదు సెంట్ల నుంచి ఇరవై సెంట్ల లోపల మాత్రమే ఉంది. మిగతా ఒక ఎకరా ఇరవై సెంట్లు మాత్రం ఫ్లాట్గా ఉంది. ఆయన ఏ రోజైతే అక్కడికి పోయి టెంకాయ కొట్టినాడో ఓపెనింగ్కు, అంటే ఎనిమిది నెలలు ముందు, సపోజ్ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయింది అనుకుంటా, ఆ టైంలో టెంకాయ కొట్టిన వీడియో ఉంది. ఇదే కొన్ని ఛానల్స్ ప్రచురణ చేసినాయి. ఆ ఆ ఛానల్లోనే చూసుకోమనండి ఎవరైనా సరే. ఆ కొంచెము ఆ పదహైదు ఇరవై సెంట్లు తప్ప మినహాయిస్తే మిగతా అన్ని అంతా కూడా ఫ్లాట్గా ఉంది, ఎక్కడే కానీ గుంత లేదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి నిలబడితే ఆయన వెనకల పది అడుగులు గుంత కాని రావాల. ఆ వీడియోలో ఎక్కడా లేదు, ఫ్లాట్గా ఉంది. దానికి ఆయన చెప్పిన ప్రకారం ఆరు వందల ట్రిప్పులు తోలితే మట్టి ఇంచుమించు ఎకరా ముప్పై ఏడు సెంట్లకు ఏడు అడుగుల డెప్త్ బూర్చచ్చు, ఏడు అడుగుల డెప్త్ బూర్చాల అతను చెప్పిన ప్రకారం. అతను ఏం చెప్తాడు, పది అడుగుల గుంత ఉంది అన్నాడు. పది అడుగులు లేదు, ఏం లేవు. ఒక్క పదహైదు సెంట్లలో మాత్రమే ఒక మూడు నాలుగు అడుగుల డెప్త్ ఉంది గుంత, మిగతాదంతా ఫ్లాట్. ఈ ఆరు వందల ట్రిప్పులు ఏడు ఏడు అడుగుల డెప్త్ బూర్చొచ్చు. నీకు శివచంద్రారెడ్డి మళ్ళా చెప్తానా, ముగ్గురు ఎమ్మెల్యేలు ప్రొద్దుటూరుకు, ఒక ఎమ్మెల్యేని పిలుచుకొచ్చుకో, వరదరాజుల రెడ్డినైనా సరే, కొండారెడ్డినైనా సరే, సురేష్ నాయుడునైనా సరే, నీ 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 పదవికి రాజీనామా చేసి వాళ్ళకి లెటర్ ఇవ్వు, నా పదవికి రాజీనామా చేసి వాళ్ళకే లెటర్ ఇస్తా. ముగ్గురం పోదాం శ్మశానంలోకి, బోర్ వేద్దాం, ఒక పది చోట్ల డ్రిల్ వేస్తాం బొక్కలు. ఏడు అడుగులు లూజు మట్టి వచ్చిందనుకో రైట్ నీది, అడుగు కానీ అర్ధడుగు కానీ ఏమీ లూజు మట్టి రాలేదనుకో నాది రైట్, నా పదవికి ఏడు అడుగులు లూజు మట్టి వస్తే నా పదవికి రాజీనామా చేస్తా, లూజు మట్టి లేదనుకో నీ పదవికి రాజీనామా చేయాలా. దీనికి సిద్ధమా? మేము విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టబోతున్నాం. అంత దూరం లేకోకుండా రేపే తేలిపోతుంది ఇది. నువ్వు బూడ్చినావా బూడ్చలేదా? ఆడ గుంత ఉంటే కదా బూడ్చనీకి, ఆ పదహైదు సెంట్లు మినహాయిస్తే అంత ఫ్లాటే. ఇంత డబ్బులు రాబట్టి ఇంత నలభై లక్షలు మళ్ళీ జిఎస్టీ కట్ అయింది అన్నావు, దాన్ని కూడా మళ్ళీ ఛాలెంజే. ఈ లెక్కలో నీకు వచ్చిన చెక్కులో ప్రతి రూపాయి నువ్వు వాడుకునేదే, దాంతో జి జిఎస్టీ కట్ కాలే. జిఎస్టీలు ఇంకోటి ఇంకోటి అన్నీ కట్ అయ్యి మనకు కాంట్రాక్టర్ అనే వానికి ఎవరికైనా చెక్కు వస్తుందమ్మా. ఆ చెక్కు మనం ఇంటికి తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొని లెక్క డ్రా చేసుకుంటాం బ్యాంకులో, దాంతో జిఎస్టీ కట్ కాదు. ఎందుకైతే అది అవి కూడా అబద్ధాలే. మళ్ళా ఒక ఎకరా ముప్పై ఏడు సెంట్లలో జంగిల్ క్లియర్ డ్రా చేసినావు ఎనిమిది లక్షలు. పది అడుగులు గుంత ఉండేటప్పుడు జంగిల్ క్లియర్ డ్రా చేయాల్సిన అవసరం ఏముంది? పది అడుగులు గుంత బూడ్చుకుంటా పోతే లోపల ఉండే కంప అంతా బూడిపోతుంది కదా, కుళ్ళిపోతుంది కదా. బూడిపోతే అవసరమేముంది జంగిల్ క్లియర్ క్లియర్ చేయాల్సిన అవసరం? ఎక్కడైనా ఒక పది అడుగులు గుంత ఉండేటప్పుడు మనం మట్టి బూడ్చాల్సి వస్తే లోపల దాంతో ఉండే కంపని తొలగించాం. టిప్పర్ల ద్వారా పోసుకుంటా పోసుకుంటా పోతే లోపల అంతా బూడిపోతుంది. అవి అవి ఎప్పుడైతే ఏ మొక్కకైనా ఏ చెట్టుకైనా గాలి పాడనప్పుడు చనిపోతాయి. వారానికో పది రోజులు కుళ్ళిపోతాయి లోపల. దానికి ఎనిమిది లక్షలు చేసినావు. ఇదే మున్సిపాలిటీలో ఎనభై ఎకరాలు ఉంది మున్సిపల్ ఫ్లాట్లో. ఆడ ఎనభై ఎకరాలు జంగిల్ క్లియర్ చేసేదానికి నాలుగు లక్షల చిల్లర ఖర్చు అయింది. నాలుగు లక్షల యాభై ఐదు వేలు ఖర్చు అయింది మా ఎనభై ఎనిమిది ఎకరాలు జంగిల్ క్లియర్ చేసేదానికి. మనం ఒక ఎకరా ముప్పై ఏడు సెంట్లు జంగిల్ క్లియర్ చేసేదానికి ఎనిమిది లక్షలా ఏడ చేసినావు జంగిల్ క్లియర్? యాడ్ను ప్రతి దాంట్లో ఈరోజే మళ్ళీ ఇంకొకరు చెప్పినారు, అన్న మా ఇరవై రూములు ఒక రూముకి యాభై వేలు ఇచ్చినామన్నా అంటున్నాడు. కాలువ మీద కడితే మూడు లక్షలు, అంటే పరంపోకి స్థలంలో కడితే మూడు లక్షలు, పట్టాలో కడితే యాభై వేలు అంట. ఒక రూము కమర్షియల్ రూమ్ కట్టుకుంటే, అంటే ఒక అంగడికి రూమ్ కట్టుకుంటే నువ్వు చేసు తీసుకునే లెక్క. వరదరాజులరెడ్డి గారు, మీ సర్పంచ్ ఇంత అవినీతి పరుడైతే మీరు ఎందుకు దీనిపైన పిటిషన్ పెట్టకుండా ఉన్నారు? నీతిమంతుడనే అవినీతి పరుడనే?
మీరు దీనిపైన స్పందించడంలే అంటే నీతిమంతుడనే మీ సర్పంచ్. మేము ఈ విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టినాక విజిలెన్స్ ఎంక్వైరీలో తేలుతుంది ఇది. మా జెడ్పీ చైర్మన్ ద్వారా పెడుతున్నారు. ఈ ఈ మొత్తం ఈ బుక్కుల పైన ఈ ఇది ఈ కొత్తపల్లె పంచాయతీలో జరిగిన అవినీతి పైన ప్రతి దానిపైన విజిలెన్స్ ఎంక్వైరీ పెడతా ఉన్నాం. అధికారులు కూడా తెలియజేస్తాడా, ఏ అధికారి అయితే అతనికి లొగ్గి బిల్లులు చేస్తున్నాడో వాళ్ళ జీవితాలు నాశనం కాబోతున్నాయి, జాగ్రత్త. అతని నమ్మి మీరు ఏదన్నా బిల్లులు ప్రొడ్యూస్ చేస్తే మీ జీవితం నాశనం అవుతుంది, మీ భార్య పిల్లలకు దూరం అవుతారు, మీరు జీతాలు లేకోకుండా పోతారు, తిన్నీకి లేకుండా పోతారు. అతన్ని నమ్మి మీరు పోతే లక్షల లక్షల రూపాయలు మీరు డ్రా చేస్తున్నాడు. డీజిల్ లక్ష లక్షన్నర పైన డ్రా చేస్తున్నాడు నెల నెల. మా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఆరు లక్షలు డీజిల్ ఖర్చు అవుతుంది. ఫాగింగ్ చేస్తే తొమ్మిది లక్షలు ఖర్చు అవుతుంది ఫాగింగ్, దోమలకు మందు కొట్టేదైతే. అది ఎందుకంటే ప్రతిరోజు ఫాగింగ్ చేసినప్పుడు మూడు వందల మూడు వందల లీటర్లు తాగుతుంది ఫాగింగ్ మిషన్ ఇంచుమించు. ఇక్కడ ఫాగింగ్ లేదు, ఏం లేదు, లక్ష చిల్ల లక్షన్నర డ్రా చేస్తున్నాడు ఈ సర్పంచ్. ఇంత పెద్ద మున్సిపాలిటీలో ముప్పై నలభై వెహికల్ ఉండే చోట ఆరు లక్షలు, తక్కువ నాలుగో మూడో ఐదో వెహికల్ ఉండే చోట లక్షన్నర ఎందుకు ఖర్చు అవుతుందమ్మా సర్పంచ్ గారు? ఇదంతా ఏంది? ఒక్కొక్కటి వెలుగు తీస్తుంది. నెక్స్ట్ మోటార్ల తింది, మళ్ళా మోటార్లది చెప్పబోతున్నా ఎన్ని లక్షలు ఉన్నాయి, ఎన్ని లక్షలకు వాడుకున్నావు మోటార్లు, ఎన్ని కొన్నావు నువ్వు మోటార్లు అనేది ఉంది. ప్రతిరోజు ఉంటుంది నీ పైన. నాకు నాకు తెలియంగా ఈ ఐదేళ్ల కాలం కూడా చెప్పాల్సింది వస్తుందేమో ఇతని అవినీతి భాగవతం. కాబట్టి ఈ కొత్తపల్లె పంచాయతీలో ఉండే ప్రజలకు నేను తెలియజేసేది ఏమంటే, మీ సర్పంచ్ విపరీతమైన లంచగొండి. ఇటువంటి వాణ్ణి మీరు కడతంటే పన్నులన్నీ అతను స్వాహా చేస్తున్నాడు. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని మరీ మరీ తెలియజేస్తాండా. ఒక ఎస్టిమేట్ కూడా తయారు చేయించిన, ఆరు వందల ట్రిప్పులు ఎన్ని క్యూబిక్ మీటర్లు వస్తుంది, ఎన్ని క్యూబిక్ మీటర్లు వస్తే ఎంత డెప్త్ బూర్చొచ్చు అని ఏడు ఏడు అడుగులు బూర్చొచ్చు అని చెప్పినారు. ఆరు వందల ట్రిప్పులు మట్టి ఆరు వందల ట్రిప్పులు తోలినావా, పది ట్రిప్పులు తోలి లెక్క బిల్ చేసుకున్నావు. ఒక్కసారి కొత్తపల్లె పంచాయతీ వాళ్ళను మరీ మరీ ప్రార్థిస్తున్నా, మీరు కట్టే డబ్బులంతా దుర్వినియోగమవుతూ ఉంది. చూసి ప్రశ్నించండి, అడగండి. మీ మనసులో కూడా ఇది ఇతను ఇంత అవినీతి పరుడా అని కూడా కూడా మీరు ఆలోచన చేయండి. నమస్కారం.
ఎందుకు మా మీద పన్నారు అని ఆయన సార్ ప్రశ్నించారు, నా మీద ఎందుకు పడుతున్నారు?
ఎవరైనా సరే మీ పైన మీ పైన అయినా ఎవరి మీదైనా అవినీతి జరుగుతూ ఉంది. లక్షల రూపాయలు కోట్ల రూపాయలు అవినీతి చేసినావు నువ్వు. ఎందుకు చెప్పం అంటే మౌనంగా ఉండాలా? నువ్వు అవినీతి చేస్తా ఉంటే ఎందుకుంటాం? ప్రతి విషయంలో అవినీతే. అది నువ్వు చెప్పాలమ్మా అవినీతి చేసినావు నువ్వు. అన్న అడిగినట్టు ప మళ్ళీ ఒకటి పది లక్షలది ఉంది నా దగ్గర. పది లక్షల దానిపైన మళ్ళా క్లారిటీ ఇస్తాండా. ముగ్గురు ఎమ్మెల్యేలలో ఒకరు ఎమ్మెల్యే చేతికి నువ్వు లెటర్ ఇస్తే రాజీనామా పత్రం, నాది రాజీనామా పత్రం ఇస్తా, నేను ఎవిడెన్స్ చూపిస్తే నువ్వు రాజీనామా ఆమోదం తెలపాల. నువ్వు చూపిలేకపోతే, నేను ఎవిడెన్స్ చూపిలేకపోతే నేను రాజీనామా చేస్తాను నా పదవికి, నా కౌన్సిలర్ పదవికి. దానికి మళ్ళా కట్టుబడి ఉండా నేను. పది లక్షలు తీసుకున్నావు నువ్వు, ఆరు లక్షలు నాలుగు లక్షలు, అంతకుముందు ఎనిమిది లక్షలు ఉంది. మళ్ళీ ఆమెతోనే ఆమె రెండు అపార్ట్మెంట్లు కట్టింది. ముందు అపార్ట్మెంట్కి ఎనిమిది ఉంది, అది కూడా ఉంది. అది ఎనిమిది ఆరు నాలుగు. దీనికి ఇప్పటికీ నేను కట్టుబడి ఉండా. నువ్వు లెటర్ ఇచ్చిన మరుక్షణమే నేను చూపించేదానికి సిద్ధం. నువ్వు సిద్ధమా అంటున్నా, నీకు ఆ ధైర్యం లేదు. మా పైన ఊరికే నువ్వు ఈ కప్పి పుచ్చుకుండేదానికి ఆడ ఎకరా అంట, ఈడ రెండు ఎకరాలంట అని చెప్తున్నావు. నిరూపించవయ్యా స్వామి అంటున్నాం మేము. నోరు జాగ్రత్తగా పెట్టుకొని, మళ్ళా చెప్తున్నా శివచంద్రారెడ్డి, నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు. నోరు పారేసుకుంటే దానికి పద్ధతిగా ఉండదు, ఇంకొక రకంగా ఉంటుంది.